ఈరోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ పద్నాలుగు డిగ్రీల ఉత్తరాక్షాంశం మీద ఉన్న Nellore పట్టణంలో సరిగ్గా పన్నెండు గంటల పది నిమిషాలకు నీడలు మాయమైపోతాయి. Nellore పట్టణం ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద ఉన్నది. అంటే ఇదే సమయానికి సూర్యుడు ఖచ్చితంగా తొంభై డిగ్రీల కోణంలో తొంభై డిగ్రీల కోణంలో నడి నెత్తి మీద ఉంటాడు. ఇది ఉత్తరాయణ సమయంలో ఒకసారి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన, దక్షిణాయన సమయంలో ఇంకొకసారి ఆగస్టు పదహారు లేక పదిహేనవ తేదీన ఇది సంభవిస్తుంది. ముఖ్యంగా ఉత్తరార్ధగోళంలో ఉన్న మకర రేఖకి దక్షిణార్ధగోళంలో ఉన్న కర్కట రేఖకు మధ్య ఉన్న ప్రాంతాన్ని ఆయనరేఖా మండలం అంటాము. ఈ ఆయనరేఖా ప్రాంతంలో ఉత్తరాయణ సమయంలో ఒకసారి, దక్షిణాయన సమయంలో ఒకసారి ఒక నిర్ణీత ప్రదేశంలో ఈ ఆయనరేఖా ప్రాంతంలో ఆయనరేఖా ప్రాంతంలో ఉన్న ప్రదేశాల్లో సంవత్సర సంవత్సర కాలంలో రెండుసార్లు నీడలు మాయమైపోతాయి. Nellore పట్టణం Nellore పట్టణంలో ప్రత్యేకంగా ఉత్తరాయణ సమయంలో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ, దక్షిణాయన సమయంలో ఆగస్టు పదహారవ తేదీ నీడలు కనిపించవు. సూర్యుడు తూర్పున ఉదయించి ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ పడమటి వైపున అస్తమించే మార్గాన్ని సన్ పాత్ అని అంటారు. ఏ ప్రదేశంలో అయితే zero shadow day సంభవిస్తుందో అక్కడ మధ్యాహ్నము సూర్యుడు ఖచ్చితంగా ఆకాశం మధ్యలో తొంభై డిగ్రీల కోణంలో ప్రకాశిస్తాడు. లో ఉన్న ఈ ప్లాస్టిక్ డబ్బాను పరిశీలించినప్పుడు, అదేవిధంగా ఈ గోడల నీడలను పరిశీలించినప్పుడు ఈ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ వాటర్ ట్యాంక్ నీడను పరిశీలిస్తే ఖచ్చితంగా ఆ గోడకి తొంభై డిగ్రీల కోణం వరకే నీడ పరిమితమయ్యింది. ట్యాంక్ పరిధి లోపలే నీడలు కనిపిస్తాయి. ఈరోజు ఈ ప్రాంతంలో మధ్యాహ్న సమయంలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా తొంభై డిగ్రీల కోణంలో ప్రసరిస్తాయి. మధ్యాహ్న సమయంలో చెట్టు నీడల్ని పరిశీలించినా ఆ నీడ చెట్టు యొక్క పరిధిలోనే ఉంటుంది.